సర్వాధికారి అయిన దేవుడు ఆకాశంలో ఉండవలసిన వాడు భూలోకంలోనికి వచ్చి మనుషుల ద్వారాగా దెబ్బలు తిని శిలువ మరణమును అనుభవించి తలకి ముళ్ళ కిరీటం పెట్టుకొని మరలా మూడవ దినమున లెగిసి ఇంత ప్రయాస పడవలసిన అవసరము ఆయనకి ఎందుకు వచ్చింది? ఆయనకి ఎందుకు అసలు ఇంత ప్రయాస? ఈ ఉపమానమును ఆలోచన చేస్తే అర్థమవుతుంది ఎందుకో. ఒక యజమానునికి పది బర్రెలు ఉన్నాయి. ఎన్ని బర్రెలు ఉన్నాయి? పది బర్రెలు ఉన్నాయి ఒక యజమానునికి. ఆ యజమానుడు ఏం చేశాడంటే ప్రతిరోజు వాటిని విప్పుతున్నాడు, మంచి ఆహారము గల బీడు భూమిలోనికి తీసుకెళ్తున్నాడు, మేత మేపించుకుని తిరిగి తీసుకొస్తూ ఉన్నాడు, దాని ద్వారా వచ్చే పాలను త్రాగుతూ అమ్ముతూ సంతృప్తిగా జీవిస్తూ ఉన్నాడు. అలాగా మేపుతూ ఉన్న తరుణములో కొద్ది రోజులు గడిచిపోయింది. ఈ యజమానుడు ఏం చేస్తున్నాడంటే వాటి జాగ్రత్త కొలది అవి మంచిగా జీవించాలనే ఆశతో వాటిని ఏ ప్రదేశానికి పడితే ఆ ప్రదేశానికి తీసుకెళ్ళట్లే, ఎక్కడికి పడితే అక్కడ తిరగమని చెప్పట్లే. వాటికి ఒక చోటకి సెలెక్ట్ చేసుకుని వెళ్ళి ఆ యజమానుడు చెక్ చేసుకుని ఇది నా గేదెలకి మంచి సరి అయిన ప్రదేశము అని అనుకొని ఆ ప్రదేశానికి ప్రతిరోజు తీసుకెళ్తున్నాడు. ఈ గేదెలు కూడా వెళ్తూ ఉన్నాయి. అలా మేస్తూ ఉన్నప్పుడు కొన్ని రోజులైన తర్వాత ఈ యజమానుడు తీసుకెళ్లే ప్రదేశం కాకుండా ఇంకొంచెం దూరములో అక్కడ ఒక పొలం ఉంది. అక్కడ ఒక పొలం ఉంది. గేదెలు ఇక్కడ మేస్తూ వాటిని చూస్తూ ఉన్నప్పుడు వాటి మదిలో ఒక ఆలోచన కలిగిందంట. ఏ ఏంది ప్రతిరోజు ఇక్కడికే వెళ్ళి తినాలా? ఈ యజమానుడికి అసలు బుద్ధి లేదు, అక్కడ అంత మంచిగా పచ్చగా కనబడుతూ ఉంటే ప్రతిరోజు ఇక్కడే మేపడం ఎందుకు, కొంచెం అక్కడికి కూడా తీసుకెళ్ళచ్చుగా మమ్మల్ని మా యజమానుడు. ఎక్కడికి? అవతల పచ్చగా కనిపిస్తుంది చూడండి, అక్కడికి తీసుకెళ్ళచ్చు కదా అని ఆలోచన చేసినాయి. వెళ్ళడానికి ప్రయత్నాలు కూడా చేసినాయి. ఎక్కడికి? దూరంగా కనిపిస్తున్న పొలంలోకి. యజమానుడు అనేక సార్లు వాటిని వెనకకు మళ్లించి యజమానుడు ఏ ప్రదేశంలో వాటిని మేపాలని ఆశ కలిగి ఉన్నాడో అదే ప్రదేశంలో మేపుతూ ఉన్నాడు. అలా జరిగింది కొంతకాలం. జరిగిన తర్వాత ఒకరోజు యజమానుడు మధ్యాహ్నం పూట వీటిని తీసుకెళ్ళి తను ప్రతిరోజు మేపే ప్రదేశంలో ఆ గేదెల నుంచి తిను మధ్యాహ్నం పూట అన్నం తినడానికి ఇంటికి వచ్చాడంట. ఇప్పుడు ఏం చేస్తాయి చెప్పండి? ఆ గేదెలు ఏం చేస్తాయి? వాటికి ఎప్పటి నుంచో ఆశ ఉంది, వాటి మీద ఎప్పటి నుంచో ఆశ ఉంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తే ఆపడానికి యజమానుడు కూడా ఇక్కడ లేడు. కాబట్టి ఏం చేసినాయి? యజమానుడు లేని టైం చూసుకొని పక్క చేలోకి వెళ్ళి తిన్నాయి. పక్క చేలోకి వెళ్ళి తింటే ఆ చేను యజమానుడు ఊరుకుంటాడా? ఇతడేమో గేదెల యజమానుడు, అవతలాడు పక్కన చేను యజమానుడు, ఊరుకుంటాడా? చూశాడు, చూసి వాటిని తోలుకొని తన ఇంటికి తీసుకెళ్ళాడు.
తీసుకెళ్ళి తన ఇంటికాడ కట్టేసుకున్నాడు. ఏం చేశాడు? ఇంటికాడ కట్టేసుకున్నాడు. మరలా ఈ గేదెల యజమాని వచ్చి ఆ ప్రదేశంలో చూస్తే అక్కడ ఏం లేవు, గేదెలు లేవు. ఉండవలసిన ప్రదేశంలో వెతుకుతూ ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళిపోయినాయి నా గేదెలు, ఏమైపోయినాయి నా గేదెలని వెతుకుతూ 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 శ్రమపడ్డాడు, శ్రమపడ్డాడు, శ్రమపడ్డాడు. లాస్ట్కి తెలిసింది, ఫలానా వ్యక్తి, ఆ పక్క చేను వ్యక్తి నీ గేదెలన్నిటినీ తీసుకెళ్ళి ఇంటికాడ కట్టేసుకున్నాడని. ఇప్పుడు యజమాని ఏం చేస్తాడు చెప్పండి? వదిలేస్తాడా? యజమానుడు వెళ్ళి యజమానుడు వెళ్ళి అతనితో మాట్లాడి అతనికి కావలసినటువంటి నష్టపరిహారం అతనికి చెల్లించి ఆ గేదెలన్నింటిని మరలా తిరిగి తెచ్చుకుంటాడా, తెచ్చుకోడా? ఈ మధ్యలో ఆలోచన చేద్దాం. ఈ గేదెలు కలిగినటువంటి వ్యక్తి ఆ గేదెలని సంరక్షించడానికి ఏం చేస్తాడు? ఇంటికాడ షెడ్ వేస్తాడా? అవి బయటకు వెళ్ళి మేసొచ్చాయి, మేత బాగానే ఉంది, ఇంటికాడ కూడా దానికి ఏం చేస్తాడు? మరలా గడ్డేస్తాడు. అంటే దానికి ఇరవై నాలుగు గంటలు అది ఆహారం తినడానికి దానికి సరిపడా పెడుతూనే ఉంటాడు. అవును కదా? ఈ గేదెలు ఒకసారి తప్పిపోయి వేరే దగ్గరికి వెళ్ళిపోయాయి, వేరే అతని దగ్గరికి. ఇప్పుడు అతను వీటి కోసము గేదెలు షెడ్ వేస్తాడా, ఎండలో కట్టేస్తాడా? ఎక్కడ కట్టేస్తాడు? ఎండలోనే కట్టేస్తాడు. వీటికి మేత పెడతాడా? అంతకైతే వారం రోజులైన ఉపవాసం ఉంచుతాడు, కానీ మేత అయితే సరిగ్గా పెట్టడానికి ఇష్టపడరు చాలామంది. వాళ్ళకేం అవసరం అంటే గేదెలకు ఎక్కడ సేఫ్టీ? తమ సొంత యజమానుడి దగ్గరే సేఫ్టీ. యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారని మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి, ఇది జాగ్రత్తగా విని ఉంటే. మనుషులు ఒక దగ్గర పెట్టి, నాయనా మీరు సుఖంగా ఉండండిరా నాయనా అంటే, మీరు ఇక్కడ మేత మేసుకుంటూ ఉండండిరా నాయనా అంటే, మనుషుడు దూరంగా ఉన్న పొలాన్ని చూశాడు. అది చక్కగా అందముగా అమర్చబడి చాలా చక్కగా ఉంది. యజమానుడు లేని టైం చూశాడు, వెళ్ళిపోయాడు. ఎవరి చేతికి అప్పగించబడ్డాడు ఇప్పుడు? సాతానుడి చేతికి అప్పగించబడ్డాడు. వెళ్ళిపోయి అప్పగించబడిన వాడు ఎండలో కాలిపోతున్నాడు. షెడ్డు లేదు. యజమాని దగ్గర మంచి షెడ్డు ఏర్పాటు చేశాడు, అక్కడ షెడ్డు లేదు. నరకము, అగ్ని ఎప్పటికీ బగబగా మండుతూ ఉంటుంది. అగ్నిలో పడి అయా రక్షించయ్యా, అయా రక్షించయ్యా అని అరుస్తున్నాడు.
సహాయం చేసే యజమానుడు లేడు అక్కడ. ఆకలి అవుతుంది, అయ్యా నేను ఆకలి కొన్నానయ్యా, నాకు ఆహారం అవుతుంది, ఎవరైనా వచ్చి నాకు ఆహారం పెట్టండి అంటే ఆహారం పెట్టేటోళ్ళు ఎవరు లేని లేరు. ఎంత వేదన చూడండి, ఎంత కష్టమో చూడండి. అటువంటి స్థితిలో ఉన్న శత్రువు చేతికి అప్పగించబడిన మనిషిని వెల ఇచ్చి విడిపించుట కొరకు, ధనమునిచ్చి విడిపించుట కొరకు సర్వాధికారి అయిన దేవుడు భూలోకంలోనికి వచ్చి శిలువ మరణమును అనుభవించాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనము సాతాను అనే దాస్యము కాడి క్రింద లేము. ఇప్పుడు ఎక్కడున్నామంటే ఆయన రక్తము ద్వారాగా విమోచింపబడి పరలోక రాజ్యమునకు వారసులుగా మనము ఆయన సన్నిధిలో ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.